మాస్కులు లేక మా పరిస్థితి చూడు ఎట్లున్నదో. నేను వచ్చేసి లోపల ఉండే బాడీ తీసిన, అతను వచ్చేసి కవర్ అయితే కట్టుకున్నాడు. ఊపిరాడు వస్తావరా అని చెప్తే కవర్ కట్టుకున్నాడు. చూడు అలాగే హుస్సేన్ నేను వచ్చేసి ఒక పనికి అయితే పోతున్నాం. మా బాబా ఒక పని అయితే చెప్పినాడు. ఆ పని ఏందైతే పూర్తి వీడియో అయితే చూడండి, మీకే తెలుస్తుంది. దేఖో హుస్సేన్ కిధర్ జాయేగా హుస్సేన్ బోలో కిధర్ జాయేగా. ఇది వచ్చేసి మొత్తం బ్రిడ్జి మీద నుంచి కింది దిగేది చూడండి. మొత్తం రోడ్లు అయితే మామూలుగా ఉండవు, ఒక రేంజ్లో ఉంటాయి రోడ్లు అయితే. చూపిస్తాను చూసేయండి, లాస్ట్ వరకు చూడండి వీడియో అయితే బాగుంటుంది. వీడియో కొత్త మందకు అయితే వచ్చేసి బాగుంటుంది కొత్త మందక. ఈ రోడ్లో వచ్చేసి మొన్న మొన్ననే యాక్సిడెంట్ అయితే జరిగింది. ఆడ ముందు పక్క కనొస్తుంది కదా బ్రిడ్జి, ఆ బ్రిడ్జి కాడ అంటే యాక్సిడెంట్ అయితే జరిగింది. ఇంకా కెమెరాలు కానీ ఏమే కానీ లేవు, అందుకని ఇష్టాసారంగా పోతా అంటారు. స్పీడ్ అయితే మామూలుగా పోరు. ఇదో ఇక్కడ జరిగింది యాక్సిడెంట్ అయితే, దాన్ని అయితే కొట్టినాడు. పక్కడో వస్తే శినుకులు అయితే రాలుతున్నాయి చూడండి, శినుకులు ఎంత బాగా రాలుతున్నాయో. అర్థమైంది అయితే చూడండి. మనం పోవాల్సిన బ్రిడ్జి వచ్చేసి ఇదో ఇది. ఇక్కడ నుంచి అయితే ఇంకా ఇల్లులు అయితే స్టార్ట్ అవుతాయి. ఇక్కడ నుంచి అయితే పైకి అయితే పోవాలి ఇప్పుడు బ్రిడ్జి పైకి పోయినామంటే కన్నా సిగ్నల్లు అవన్నీ వస్తాయి. ఫస్ట్ అయితే కన్నా అవి అయితే ఇప్పుడు ఆన్ చేయాల, ఆన్ చేసినట్టే కన్నా ఖచ్చితంగా ఆగాల. మా బాబా కట్టే కొత్త ఇంటి కాడికి అయితే పోతున్నాం ఇప్పుడు. వచ్చేసి ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఇండ్లు మొత్తం అయిపోయినాయి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అక్కడక్కడ ఉన్నాయి. ఇది వచ్చేసి సిగ్నల్, సిగ్నల్ ఆన్ చేయాలి ఇంకా. బ్రిడ్జికి లెఫ్ట్ సైడ్ అయితే అవతల అయితే ఉంటుంది మా బాబా కట్టే ఇల్లు అక్కడ. ఇక్కడ రింగ్ రోడ్ అయితే పైన తిరుక్కొని పోవాలి, దువ్వార తిరుక్కొని పోవాలి. దువ్వార అంటే రింగ్ రోడ్ అనమాట. బ్రిడ్జి పైన అయితే కట్టినారు, దాన్ని అయితే తిరుక్కొని పోవాలా. ఇంకా ఏం క్లీన్ చేయాలి, రోడ్డు పక్కల ఇసుక కూడా అట్నే ఉన్నారు చూడండి. ఇక్కడ జాగ్రత్తగా చూసుకో, అవతల నుంచి ఏం పనులు వచ్చాయో తెలియదు. బ్రిడ్జి మాదిరి ఉంటుంది చూడండి, పైన కట్టినారు బ్రిడ్జి మీదనే రౌండ్ బోట్ కట్టినారు. ఇంకా అంగళ్ళు వచ్చేసి ఈ మాదిరి అయితే ఉంటాయి ఇక్కడ. ఏం సూపర్ మార్కెట్లు ఏం లేవు కాబట్టి కొంచెం కొంచెం అయితే ఉన్నాయి, పెద్దగా లేవు. ఇక్కడ నుంచి రైట్ సైడ్కి అయితే పోవాలి.
అది మా బాబా కట్టే ఇల్లు. అదో కుర్చీలు వేసాం కదా, ఇది ముందు పక్కకి అయితే పోదాం. ఇప్పుడు ముందు పక్క ఎలా ఉంటుందో చూపిస్తారండి. ఈ రోడ్లో పెట్టామంటే కానీ ఏ గుద్దుకొని పోనే పోతాయి, మనం పైన ఉంటాం కాబట్టి. అందుకే ముందు పక్క తీసుకుని పోయి బండి ముందు పక్క అయితే పెట్టాలా. వచ్చేసి వాటర్ ట్యాంక్ అనమాట. ఆడ కింద వాటర్ అన్నీ అది గుంత తీసేప్పుడు కూడా నేను ఉన్నాయి ఇక్కడ కింద అండర్ గ్రౌండ్లో ఉన్నాయి వాటర్ అయితే. చాలా మటుకు కూడా అయిపోయినాయి ఇల్లు, కానీ ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి. చాలా మంది కూడా చేరినారు కూడా ఇల్లులు ఇక్కడ. మొత్తం అయిపు చేసుకొని కరెంటు వాటర్ అయితే లేదు ఇక్కడ. ఇంకా వాటర్ వచ్చేసి రెండో నెలలో కానీ మూడో నెలలో కానీ ఇచ్చారంట బాబా అయితే చెప్పినాడు మనకి. వాటర్ అయితే ఇవ్వలేదు ఇంకా, కరెంట్ అయితే ఇచ్చినారు. వాటర్ లేకుండా కానీ ట్యాంకర్లతో పట్టించుకున్నారు. అదే మా బాబా కట్టే ఇల్లు. బేగం వచ్చేసి మామూలుగా ఇక్కడైతే పెట్టా అన్నాడు. బేగం ఇక్కడైతే లేదు. ఈ డోర్ తీసుకుంది పోతాండు. బేగం తీసేన్నాడు. జావు ఉప్పర్ జావు. పైకి అయితే పోతున్నాం ఇప్పుడు. మొత్తం వచ్చేసి క్లీన్ అయితే చేయమన్నాడు. వచ్చేసి మొత్తం క్లీన్ అయితే చేయమన్నాడు బాబా. మొత్తం బిల్డింగ్ అంతా, బిల్డింగ్ మొత్తం రూముల్లో మొత్తం అంతా క్లీన్ చేయమన్నాడు. ఇప్పుడు ఎలా చేస్తాము, ఇద్దరం మేమిద్దరం చేస్తున్నాము, చూపిస్తారండి. ఈ మట్టి అయితే ఉంటుంది కదా, ఈ మట్టి అంతా మొత్తం కూడా క్లీన్ చేయమన్నాడు. ఇది వచ్చేసి మా డ్యూటీ కాదు నిజంగా చెప్పాలంటే, కానీ బాబా చెప్పినాడు అని చెప్పి చేయాల. చూడండి మట్టి అయితే ఎంత ఉన్నదో, ఈ మొత్తం మట్టి కూడా చూడు క్లీన్గా నీట్గా చేయాలా. చూడు ఎంత అంటే అంత మట్టి ఉండాలి రూములంతా మొత్తం అంతా క్లీన్ చేసేయాలి బాబా చెప్పినాడు కాబట్టి. చూడు అంతా మట్టి మట్టి ఉంది కదా, ఈ మట్టి మట్టి ఉండదంతా మొత్తం క్లీన్ చేసేయమన్నాడు బాబా. ఇక్కడ వచ్చేసి ఇంకా వైర్లు అయితే బిగించినారు కానీ లైట్లు అయితే బిగిలా. ఏసీలు మొత్తం అన్నీ బిగించేసినారు. అది వచ్చేసి ఏసీలకు అయ్యి అది ఒక ఉన్నాయి కదా, వచ్చేసి ఏసీలకు మొత్తం కిటికీలన్నీ బిగించేసినారు. ఇంకా ఇంకా కోటింగు పెయింటింగ్ అయితే వస్తుంది ఇక్కడ, పెయింటింగ్ వస్తుంది. ఇది వచ్చేసి సాలా. ఇది చూడండి ఎంత పెద్దదో హాలు. హాల్లోంచి పైకి పోయేదానికి ఇది రీసౌండ్ అయితే అవుతుంది నా వాయిస్ అయితే. ఇప్పుడు వచ్చేసి పైకి వెళ్ళిపోదాం, మొత్తం క్లీన్ చేయాలి. చాలా లేట్ అయింది ఇప్పుడే.
సేన్ అవు అతను ఒకటి నేను ఒకటి అయితే తీసుకున్నాము. తూతా చానుడు ఐరన్ మాదిరి. ఇది వచ్చేసి ఫస్ట్ పైన ఫ్లోరు, ఇది లాస్ట్. లాస్ట్ అంటే ఇదేం కాదు, పైన బయటికి ఇది. ఇది వచ్చేసి నీళ్ళకు నీళ్ళు ఇక్కడే హీట్ వాటర్ కానీ హీట్ వాటర్ అది హీట్ అయ్యేదానికి మొత్తం ఏ రూమ్కి ఆ రూమ్కు సపరేట్ అయ్యింది. వచ్చేసి హుసేన్కి అయితే ఈ రూమ్ ఇచ్చిన క్లీన్ చేయమని. సాఫ్ కరో అచ్చే హుసేన్, అచ్చే సాఫ్ కరో. నేనైతే ఈ రూమ్ క్లీన్ చేయాలి ఇప్పుడు. కింద నుంచి పైనుంచి వ్యూ అయితే మాదిరి ఉంటుంది. రెండు ఫ్లోర్లు, రెండున్నర ఫ్లోరు అంటే మూడు మూడో ఫ్లోర్ నుంచి తిరిగిస్తున్నాను ఇప్పుడు. మాస్కులు లేక మా పరిస్థితి చూడు ఎట్లున్నదో. నేను వచ్చేసి లోపల ఉండే బాడీ తీసిన, అతను వచ్చేసి కవర్ అయితే కట్టుకున్నాడు. ఊపిరాడు వస్తావరా అని చెప్తే కవర్ కట్టుకున్నాడు. చూడు అలాగే ఇక్కడ వచ్చేసి ఏందిరా అంటే దుమ్ము మామూలుగా రావడంలే, ఎట్టంటే అటు అయిపోతారు మనుషులు. దుమ్ము మామూలుగా లేదు. కవర్ కట్టుకునే దానికి తంటాలు పడతాడు బాబు. దుమ్ము అయితే నిండుకొని పోయింది. కవర్ కట్టుకుంటాడు. చూడండి ఇక్కడ క్లీన్ చేసింది, ఇక్కడ క్లీన్ చేయింది చూడండి ఎట్లున్నదో. దుమ్ము చూడు మొత్తం మట్టి. క్లీన్ చేసింది యువతలు చూడు ఎట్టున్నదో, చేయండి చూడు ఎట్టున్నదో అట్లుంటుంది. మొత్తం దుమ్ము నిండుకోమైంది మొత్తం. దుమ్ము చూడండి ఎట్లా వస్తుంది పైన. ఇది నిజంగా చెప్పాలంటే మా పని కాదు, కానీ మా బావ వచ్చేసి ఏంద్రా అంటే స్కూల్ లేదు కాబట్టి, స్కూల్ లేనందున ఇక్కడికి వచ్చి పని చేస్తాం. లేకపోతే స్కూల్ డ్యూటీ పోయేవాళ్ళం. స్కూల్ డ్యూటీ కన్నా ఈ దీనికన్నా ఆ స్కూల్ డ్యూటీ మేలు అనిపించింది. కళ్ళకైతే మట్టి అట్టా ఇట్ట లేదు మామూలుగా దుమ్ము అయితే.
మొత్తం అంతా కూడా క్లీన్ చేసేసినాం. క్లీన్ చేసేసి మొత్తం బీగాలు అయితే బంద్ చేసిపోవాలి. ఇప్పుడు చూసినారు కదా ఎలా అనిపించిందో కామెంట్ అయితే కామెంట్ చేయండి. లాస్ట్ వీడియోలో మట్టి అయితే మామూలుగా లేదు. టీపీ స్నానం అయితే చేయాలి. మొత్తం నిండుకొని పోయింది గుడ్డలంతా కూడా. వానకైతే ఇంకా మామూలుగా లేదు.